వైకాపా సర్కార్ నిర్లక్ష్యంతో పడకేసిన పర్యాటక రంగానికి పూర్వ వైభవం తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పర్యాటక రంగ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 300 కోట్ల రూపాయల నిధులతో రాష్ట్రంలో పర్యాటక ప్రాజెక్టులు చేపట్టాలని నిర్దేశించారు. సాధ్యమైనంత త్వరలో కొత్త పర్యాటక విధానం తెస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఋషికొండ ప్యాలెస్ కోసం పెట్టిన ఖర్చులో సగం కూడా గత వైకాపా ప్రభుత్వం పర్యాటక శాఖకు పెట్టలేదని సీఎం ఆక్షేపించారు. 2014-19 మధ్య పర్యాటక రంగంలో కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేటు 20.6% ఉంటే 2019-24 మధ్య అది 3.3% పడిపోయిందని చెప్పారు. తెలుగుదేశం హయాంలో టూరిజం శాఖపై 880 కోట్లు ఖర్చు చేస్తే వైకాపా ప్రభుత్వం కేవలం 213 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని వివరించారు. 2014 నుంచి 2019 మధ్య 190 సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుని 1939 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని గుర్తు చేశారు. వైకాపా హయాంలో కేవలం 117 ఒప్పందాలు చేసుకుంటే 3 ప్రాజెక్టులు మాత్రమే కార్యరూపం దాల్చాయని పేర్కొన్నారు. నాడు పర్యాటకాన్ని ప్రోత్సహించేలా 105 ఈవెంట్లు నిర్వహిస్తే గత 5 ఏళ్లలో కేవలం 44 మాత్రమే నిర్వహించారని వివరించారు. గత 5 ఏళ్లలో టూరిజంలో ఆశించిన మేర కొత్త పెట్టుబడులు రాలేదని చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. కరోనా కన్నా గత ప్రభుత్వ అసమర్థత వల్లే రాష్ట్ర పర్యాటక రంగానికి ఎక్కువ నష్టం జరిగిందన్నారు. తెలుగుదేశం హయాంలో ఒప్పందం చేసుకున్న ప్రాజెక్టులను మళ్లీ పట్టాలెక్కించాలని, పెట్టుబడిదారులతో మాట్లాడి కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలని అధికారులకు సీఎం సూచించారు. శ్రీశైలంలో టెంపుల్, వాటర్, అటవీ టూరిజాన్ని డెవలప్ చేయాలని సూచించారు. టూరిజం సెంటర్లకు వచ్చే పర్యాటకులు 1-2 రోజులు అక్కడే ఉండే వాతావరణం కల్పించాలని, అప్పుడే స్థానికులకు ఉపాధితో పాటు ప్రభుత్వానికి ఆదాయం లభిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం పర్యాటక అభివృద్ధికి ఇచ్చే 300 కోట్ల రూపాయల నిధులతో శ్రీశైలం, రాజమండ్రి గోదావరి ప్రాంతం, సూర్యలంక బీచ్లో టూరిజం ప్రాజెక్టులు పూర్తి చేయాలని నిర్దేశించారు. రాష్ట్రంలో సీ ప్లాన్ టూరిజం తెచ్చేందుకున్న అవకాశాలను పరిశీలించాలన్నారు. దేశంలో టాప్ 5 రాష్ట్రాల్లో ఉన్న టూరిజం పాలసీలను పరిశీలించి సాధ్యమైనంత త్వరగా కొత్త టూరిజం పాలసీ తీసుకురావాలని అన్నారు. ఋషికొండపై గత ప్రభుత్వం 500 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్యాలెస్ ను ఏం చేయాలనే అంశంపైన సమీక్షలో చర్చ జరిగింది. దీనిపై వివిధ వర్గాల ఆలోచనలు తీసుకుని నిర్ణయం తీసుకుందామని సీఎం అన్నారు.